ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి మనకు వజ్రభాస్కర్ రెడ్డి గారు అలానే మన ఇన్ఛార్జ్ మగబులన్న గారు పాయజన్న గారు ప్రణీతి గారు అన్న నాయంద్రడన్న గారు అమ్మ లక్ష్మమ్మ గారు రామ్ప్రసాద్ గారు మన టౌన్ అధ్యక్షులు బబ్జన్ గారు ప్రతి ఒక్కరికి పేరు పెరిన వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరికి పేరు పెరిన అలానే కౌన్సిలర్లకి మాజీ కౌన్సిలర్లకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్లకి నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈరోజు మనం కలవటానికి కారణం ఈ టౌన్ మీటింగ్ సపరేట్ పెట్టుకుని కలవటానికి కారణం మన మున్సిపాలిటీకి సంబంధించిన ముప్పై ఆరు వార్డులకు సంబంధించి వార్డు కమిటీలు వేసుకునే కార్యక్రమంలో భాగంగా ఎలా ఈ కమిటీలు వేసుకోవాలా అనే దాని మీద క్షుణ్ణంగా మీకు వజ్రభాస్కర్ రెడ్డి గారు ఎందుకంటే ఈ కమిటీల యొక్క రూపకర్తనే ఆయన అన్ని నియోజకవర్గాలు కంప్లీట్ చేసుకొని లాస్ట్లో కదిరికి వచ్చాడరా సోదరులరా బాగా గుర్తుపెట్టుకోండి వజ్రభాస్కర్ రెడ్డి గారు చెప్పిన తర్వాత చెప్పాల్సిన మాటలు నేను ఇప్పుడు చెప్తా ఉన్నా మీ వార్డులో మీరు కమిటీ వేసుకునేటప్పుడు మీ వార్డు సభ్యులను అందరినీ పిలుచుకొని ఎక్కడైనా ఒక కామన్ ప్లేస్లో కూర్చొని ఏ మీరు పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఒక వేదిక దగ్గర కూర్చొని వంద మంది వంద మందా రెండు వందల మంది ఆ వార్డులో మీకు వచ్చే ఇన్ఫ్లుయెన్స్ని బట్టి అందరూ ఒక తాటి మీద అక్కడ కూర్చొని ఏకగ్రీవంగా మీ వార్డు అధ్యక్షుడిని మీరు ఒకరిని ఎన్నుకోండి అక్కడ ఉంటే ఆయన కింద ఆయన సైన్యాన్ని ఆ కమిటీని ఒక పదహైదు మంది ఇరవై మందితోనో ఒక కమిటీ ఫామ్ చేసుకోండి ఆ తర్వాత మీకు అనుబంధ సంఘాలు మస్తే చాలా ఉంటాయి అంటే మహిళా అనుబంధ సంఘము బీసీ అనుబంధ సంఘము ఎస్సీ సంఘము యువజన సంఘము విద్యార్థి సంఘము అలానే రైతు ఉంటాయి రైతుల సంఘము అలానే సోషల్ మీడియా ఇలాంటి అనుబంధంగా ఏడు నుండి పదమూడు సంఘాల వరకు ఉన్నాయి మీ వెసులుబాటును బట్టి మీరు వేసుకోవచ్చు కూడా ఎవరిని వేసినా కమిటీలో కూడా మీరు బాగా గమనించండి నేను ఎందుకు వంద మంది రెండు వందల మంది కూర్చొని ఏక అభిప్రాయంతో మీరు ఎన్నుకోమని చెప్తున్నానంటే ఇంతమంది కూర్చున్నప్పుడు ఎవడి పేరైనా అనౌన్స్ చేస్తే వాడు పొరపాటున ఇటు కాకుండా అటు కాకుండా గోడ మీద పిల్లి గోపి అయి ఉంటే అబ్బా వీడు వద్దులేనా అని మీరు చెప్తారు కాబట్టి అలానే ఎక్కువ గతంలో పార్టీలు మారుకుంటూ వచ్చిన వ్యక్తులు రాబోయే రోజులు అవకాశం లేకపోతే మళ్ళీ ఆ పార్టీ లేకపోతాడన్న వ్యక్తుల్ని అలాంటి దొంగల్ని మోసగాలని దగ్గరికి తీసుకోకుండా పార్టీ కోసం పార్టీ పుట్టినరోజు నుండి పార్టీ జెండాను భుజానేసుకొని జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వ్యక్తులను మాత్రమే మీరు ఖచ్చితంగా ఆ కమిటీలో పెట్టుకోండి ఇక్కడ మీరు ఎంత జాగ్రత్త పడి ఎంత క్రమశిక్షణతో ఏకాగ్రతతో కూర్చొని మీరు కమిటీని ఎన్నుకుంటారో ఆ రోజుతోనే మన పను మన పని సులువైపోతుంది ఎందుకంటే నిజాయితీ అయిన కార్యకర్తకి పదవులు ఇచ్చిన మరుచిన మీకు మెయిన్ కమిటీ ఆ తర్వాత అనుబంధ అనుబంధ కమిటీలన్నీ కన్నా సక్రమంగా చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఒక్కొక్క వార్డుకి మినిమంలో మినిమం ఒక నూట ఇరవై మంది నూట ముప్పై మంది అవుతారా నూట ముప్పై మంది సభ్యులు అవుతారు ఒక వార్డుకి నూట ముప్పై మంది సభ్యులు అయినప్పుడు మీకు ఏమైనా వార్డుకు సంబంధించినప్పుడు ఇబ్బంది అయినప్పుడు స్వచ్ఛందంగా ఈ నూట ముప్పై మంది వ్యక్తులు ముందుకు రావటము అలానే మున్సిపాలిటీలో ఇబ్బంది అయినప్పుడు ఇంకా ముప్పై ఆరు వార్డులుంటే మనకు దగ్గర దగ్గర వస్తే కనుక ఐదు వేల మంది పైచీలకు తక్కువ లేకుండా మనకు ఇలాంటి సభ్యత్వం పొందిన వ్యక్తులు అంటే అలాంటి సంఘాలలో సభ్యత్వం అంటే మెంబర్షిప్ పొందిన వ్యక్తులు దాంట్లో ఉంటారు కాబట్టి వేరే నియోజకవర్గం అంతా ఆరు మండలాలు టౌన్ అంతా కలిసి చూస్తే దరిదాపున పదహైదు వేల మందికి మన ఏదో ఒక రూపంలో ఏదో ఒక విభాగంలో వాళ్ళకు పదవులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది పదవులు ఇచ్చిన తర్వాత మీకు అందరికీ ఐడి కార్డు మీ ఫోటోతో సహా మీ ఆధార్ కార్డు నెంబర్తో సహా మీకు అందరికీ ఒక ఐడి కార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది నా తర్వాత నాకు తెలిసి పెద్దలు ఇప్పుడే చెప్పారు ఇన్ఛార్జ్ గారు కానీ మన వజ్రభాస్ రెడ్డి గారు కానీ ఇన్సూరెన్స్ కూడా చేయబోతున్నామని చెప్పారు సంతోషం వస్తే అది కూడా మనకు మేలైన కార్యక్రమే ఓవరాల్గా మనకి పార్టీలో నేను ఈ పార్టీలో పూర్తిగా నాకు గౌరవం దక్కింది నేను వర్క్ చేస్తున్నాననే దానికి మనకు ఒక ఐడి కార్డు రావటము భవిష్యత్తులో ఐడి కార్డుకు ఉండాల్సిన లాభాలన్నీ కూడా మీకు వజ్రభాస్కర్ రెడ్డి గారు ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతారు గుర్తుపెట్టుకోండి దయచేసి చాలా క్రమశిక్షణతో వార్డులోకి వెళ్ళి అక్కడ కూర్చొని మీరు కమిటీలు వేసుకోండి అలా కాకుండా ఆ వార్డుకు ఒక పేరు ముందే అనౌన్స్ చేసి ఆ పేపర్ పంపించి నువ్వు కమిటీ రాసి పంపి అని చెప్పి అనుబంధ సంఘాలు కూడా ఏదోటి పేపర్లు రాసి పంపమంటే మీరు ఆ ఓటర్ లిస్ట్ చూసి రాస్తే ఆ కమిటీకి ఫలితం కూడా ఉండదు కూడా అలాంటి కమిటీలో ఎవరి పేరు రాసినావో నీకు గుర్తుండదు ఎవరి పేరైతే రాసినావో వానికి తెలిసి ఉండదు ఐడి కార్డులు ఎందు వస్తా మూలం పడేస్తాం రేపు పొద్దున ఎవరైనా ఇన్ఛార్జ్ ఉన్నవాళ్ళు రేపు కంటే చేయబోవాళ్ళు మీకు పిలుపునిస్తే మీకు ఆ పిలుపు మీకు అందదు కూడా మీరెవరు ఆ కార్యక్రమానికి వచ్చే కార్యక్రమం కూడా జరగదు కూడా అలా కాకుండా స్వచ్ఛందంగా నీట్గా నిజాయితీగా ఒక ఆర్గానిక్ పద్ధతిలో వేసుకుంటే ఈ కార్యక్రమంలో పూర్తిగా కార్యకర్తలు ఇన్వాల్వ్ అయితే ఏ సమస్య వచ్చినా ఏ మీటింగ్ జరిగినా స్వచ్ఛందంగా వేలాదిగా కార్యకర్తలు ఆ మీటింగ్కి వచ్చే కార్యక్రమం జరుగుతుంది కూడా రాబోయే రోజుల్లో మీ టౌన్ కన్వీనరో లేదా మీ వార్డ్ ఇన్ఛార్జో మీకు ఫోన్ చేసే కార్యక్రమం ఉండదు ఇంకా ఇక్కడ మీటింగ్ జరిగితే మీటింగ్ రమ్మని ఎవరు బొట్టుబుట్టి పిలవరు ఎందుకు పిల్లరంటే మీకు సభ్యత్వం వచ్చిన తర్వాత మీకు ఐడి కార్డు వచ్చిన తర్వాత మీ ఫోన్ నెంబర్లన్నీ సెంట్రల్ ఆఫీస్లో ఫీడ్ అయిపోయి ఇక్కడ ఈ ఆఫీస్లో ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఆ పదహైదు వందల మంది పదహైదు వేల మంది ఫోన్ నెంబర్లు కూడా ఇక్కడ ఫీడ్ అయి ఉంటాయి అందరికీ ఒక్కటే మారిగా ఇన్ఛార్జి గారు ఆ ఫోన్లో నిండి మీకు వాయిస్ మెయిల్ పంపించి వాయిస్ మెసేజ్ పంపించేస్తారు రేపు మన పార్టీ ఆఫీస్లో మీటింగ్ ఉంది లేదా పలాని ధర్నా ఉంది లేకపోతే మనం పాదయాత్ర చేస్తున్నాం రాంటేనే ఆయన ఆ ఫోన్ ద్వారా డైరెక్ట్ మీకు మెసేజ్ అందిన మరుక్షణం ఏ ఒక్కరికి పిలుపు మనకు అవసరం లేదు ఇన్ఛార్జ్ డైరెక్ట్గా మీకు మెసేజ్ ఇస్తున్నాడు రండి మీరు మన రేపు మీటింగ్ ఉందని చెప్పిన తర్వాత స్వచ్ఛందంగా ఏవని కొద్దివాడు వాటిలో పాతిక శాతము ముప్పై శాతం మంది వచ్చినా కూడా దరి దాపున ఐదు వేల మంది అటెండ్ అయ్యే కార్యక్రమం మూడు నాలుగు వందల మంది అయితేనో ఐదు వందల మంది అయితేనో ఇంతమంది అవుతున్నాం కదా ఇక్కడ అలాంటిది రేపు పొద్దున ఐదు వేల మంది చిన్న పిలుపుతో ఈ మీటింగ్కి వచ్చే కార్యక్రమానికి జరుగుతుందంటే ఈ సక్సెస్కి కారణం కేవలం ఈ కమిటీలే అనేది గుర్తుపెట్టుకొని అందుకనే ఆ కమిటీల్ని చాలా నీట్గా పద్ధతిగా మన పార్టీ కార్యకర్తనే ఈ జెండా మోసేవాడినే పార్టీ ఇచ్చే పిలుపుని గౌరవించేవాడినే ఈ కమిటీలోనే వేసుకోవాలని చెప్పి ఇలాంటి కమిటీలు వేసుకున్న తర్వాత మనం బలపడిన తర్వాత మీరందరూ వాట్సాప్ గ్రూపులలోకి చేరిపిన తర్వాత ఫేస్బుక్లలో చేరిపిన తర్వాత ఇన్స్టాలో చేరిపిన తర్వాత మన పార్టీకి జరుగుతున్న అన్యాయము అవతల పార్టీ చేస్తున్న దౌర్జన్యాన్ని మనకు వెలుగెత్తి చాటేటందుకు మీకు ఈ సోషల్ మీడియా ద్వారా పోస్ట్ పెట్టేటందుకు అవతల పార్టీకి సవాల్ వచ్చే పేపర్లు ఉన్నాయి సవాల్ వచ్చే టీవీలు ఉన్నాయి వాళ్ళ చేతిలో ప్రభుత్వం ఉంది వాళ్ళ చేతిలో పోలీస్ వ్యవస్థ ఉంది వాళ్ళ చేతిలో రెవెన్యూ వ్యవస్థ ఉంది ఇన్ని శక్తులతో ఉన్న వాళ్ళని మనం ఒకటిగా ఎదిరించాలంటే ఈ కమిటీ పడిన తర్వాత ఈ కమిటీ సోషల్ మీడియాలోకి డైరెక్ట్గా ఎంటర్ అయిపోయిన తర్వాత ఆ గ్రూప్లలో వాట్సాప్ గ్రూప్ కానీ ఫేస్ గ్రూప్లు కానీ లేకపోతే ఇన్స్టాలో కానీ మీడియాలోకి మీరు ఎంటర్ అయ్యి ఒక్క నిమిషంలో మీరు ఇవన్నీ పోస్ట్ చేసినప్పుడు ప్రజలకి చాలా తొందరగా అత్యంత చేరువుగా సమాచారం చేరిపోయే కార్యక్రమం ఆ ప్రభుత్వం చెప్పిన మాట చేయలే లేదు చేయలేదని గట్టిగా మహిళా సోదరి చెప్తారు మా గ్యాస్ బండ ఇప్పటికి రెండేళ్ళు అయింది ఆరు సిలిండర్లు రావాల్సిందా మడ ఓటే వచ్చింది ఐదు ఏమైనాయో బా అని డైరెక్టు ఆ సోషల్ మీడియా ద్వారా అడిగే కార్యక్రమం జరుగుతుంది ఏదో ఓ చిన్న బిడ్డ ఉంటుంది పద్దెనిమిది ఏళ్ళు క్రాస్ అయిన బిడ్డ నా పద్దెనిమిది దాటితేనే నెల నెల పదహైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చిన ఇస్తా అని చెప్పేవే నా పద్దెనిమిది వేలు ఏమైందని చెప్పి ఓ మహిళా సోదరి మని గట్టిగా అడుగుతుంది లేదు నిన్న మనం చెప్పినావు కదా యాభై ఏళ్ళు దాటితేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తా అని చెప్పినావు కదా రెండేళ్ళు అయిందే ఎందుకు మాకు కొత్త పెన్షన్గా ఇవ్వలేదని నిలదీసి అడిగేదానికి మనకు ఒక వేదిక దొరుకుతుంది సోషల్ మీడియా వేదిక ఆ వేదిక దొరికినప్పుడు ఇప్పుడు పది మందో పదహైదు మందో కార్యకర్తలు సోషల్ మీడియా యాక్టివిస్టులు బాగా పనిచేస్తూ ఉన్నారు ఇప్పుడు అలా కాదు కదా రేపు పొద్దున పదహైదు వేల మంది మీరు గ్రూప్లో మెంబర్లు అవుతారు పదహైదు వేల మంది అట్టేట మీరు పోస్టులు పెట్టే కార్యక్రమం జరుగుతుంది ప్రజలకి ఈ ప్రభుత్వం చేస్తున్న ద్రోహము గత ప్రభుత్వం చేసిన మేలైన కార్యక్రమం ఈ ప్రభుత్వాన్ని ఎలా నిలదీయాలనే ఆలోచన ఇవన్నీ ప్రజలకు చాలా నీట్గా చేరువు కావాలంటే మన గ్రామ కమిటీలను సరే ఈ వార్డు కమిటీలను మీరు చాలా జాగ్రత్తగా వేసుకునే కార్యక్రమం చేసేదానికి మనకు వెసులుబాటు ఉంటుంది ఆ ప్రభుత్వాన్ని ఎండగట్టేదానికి మనకు వెసులుబాటు ఉంటుంది రేపొద్దున స్థానిక ఎన్నికల్లో కంటెస్ట్ చేసినప్పుడు ఈ ఈ టౌన్కు సంబంధించిన మున్సిపాలిటీ కంటెస్ట్ చేసినప్పుడు మెరుగైన వ్యక్తిని కారణం మీ వార్డులో నూట ఇరవై మంది సభ్యులు ఏర్పడినప్పుడు నూట ఇరవై మంది మీరే దగ్గర కూర్చొని పలానానికి మున్సిపల్ టికెట్ కౌన్సిలర్ టికెట్ ఇస్తే వాడైతే గెలుస్తాడని మీలో ఏకభిప్రాయం వచ్చినప్పుడు మీరు చెప్పిన వ్యక్తికే టికెట్ ఇస్తారు కాబట్టి ఆ కమిటీలో మీరు నిజాయితీ అయిన కార్యకర్తలు పెట్టుకున్నప్పుడు మీ ప్రాంతంలో ఉండి వచ్చిన ఒక నాయకుణ్ణి నిజంగా స్వచ్ఛమైన నాయకుడిని జెండా మోసిన నాయకుణ్ణి పార్టీకి ప్రాణమిచ్చే నాయకుడిని ఆ వ్యక్తిని మీరు ఉంటుంది కానీ లేకపోతే ఎప్పుడైనా మేము వచ్చినప్పుడు మా దగ్గర బాజన చేసిన తాళం కొట్టిన లేకపోతే మాకు దండలు వేసే వాళ్ళకో మాకు పేపర్ ఏడ ఇచ్చేవాళ్ళకో మమ్మల్ని మభ్య పెట్టే వ్యక్తులకు మేము టికెట్ ఇచ్చే ఆలోచన ఆ రోజు రాదు కూడా మాకు కారణం మీరు నూట ఇరవై మంది మీరు వ్యతిరేకిస్తారు మీ ప్రాంతంలో ఒక దొంగ నీకు సపోర్ట్ చేస్తున్నాడనో లేకపోతే నీ వర్గం చెప్తున్నావునో నువ్వు నిలదీసి అడిగే కార్యక్రమం జరుగుతుంది అక్కడ అలా జరగకూడదు రేపు పొద్దున్న నాయకులు మేము స్వార్థంతో మిమ్మల్ని మోసం చేయాలని ఆలోచన మాలో కలిగినా కూడా నిలదీసి మా సక్కాపెట్టుకుని అడుగుతారు కార్యకర్తలని మాలో భయం కలిగే విధంగా మీరు స్వచ్ఛమైన కార్యకర్తలను నూట ఇరవై మందిని మీ వాటిలో మీరే దగ్గరుండి ఏకాభిప్రాయంతో మీరు కమిటీలు వేసుకోమని చెప్పి ఈ స్వాతంత్రము ఈ హక్కు మీకు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్టే కల్పించే కార్యక్రమం చేశారు ఇప్పుడు నాయకుల చేతిలో మోసపోదామా మనమే కార్యకర్తను రేపొద్దున మన కౌన్సిలర్ని నిర్ణయిద్దామా మీరు ఒక మారు ఆలోచించుకొని స్వచ్ఛందంగా కమిటీలు వేసుకుని సోదరులరా అప్పుడు మమ్మల్ని ఎవరిని దేహీమని మీరు అడుక్కోవాల్సిన అవసరం లే మీ నూట ఇరవై మంది తీసుకొచ్చి వీడు కరెక్ట్ అయిన క్యాండిడేట్ మా ముందర పెట్టేప్పుడు ఇష్టం ఉన్నా ఉన్నా నష్టమైనా ఏ మీరందరు చెప్పిన తర్వాత అతనికే టికెట్ ఇవ్వాలి కూడా అప్పుడు నిజాయితీ పురులైన నాయకులు వస్తారు చూశారు ఎవరికి వరకు టికెట్లు ఇచ్చినా ఎవరు ఎవరికి ఎవరు ఏ పంచం చేరుకున్నారు మీరు చూసారు గత మున్సిపాలిటీలో అలాంటి ద్రోహులకు ఓటేద్దామా అలాంటి ద్రోహులకు టికెట్ ఇప్పించుకుందామా ఈరోజు మీకు మీ వార్డులో మీరు ఏర్పడిన కమిటీ నూట ఇరవై మంది కూర్చోని మీరే క్యాండిడేట్ నిర్ణయించుకుంటారా అనేది ఒక్క మీద ఒక్క మారు మీరు ఆలోచించుకొని ఎవరైనా మీకు పేపర్ పంపించి రాయించమంటే అలాంటి పేపర్లు అలాంటి లిస్టులు అలాంటి కమిటీలో మేము చేరమని స్వచ్ఛందంగా చెప్పేయండి ఎవరైనా వార్డులో కమిటీ అయికపోతే కమిటీ వేయకపోతే నాకు ఫోన్ చేయండి చదవలేరా ఆ ప్రాంత నాయకులు కాళ్ళు కడుపు పట్టుకొని మీ దగ్గరికి తీసుకొచ్చి మీ వార్డులో కూర్చొని మీ అందరి మధ్య పద్నాశం వేసుకొని నట్టి నడు రోడ్లో కూర్చొని కమిటీ వేసుకుందాం స్వచ్ఛందంగా అప్పుడు కమిటీ పడుతుంది కూడా ఎల్లవేళలా నేను కానీ మగ్గుల గారు కానీ విజయభాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ చాన్భాషణ కానీ వేదిక మీద ఉన్న ప్రణీతి కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్క కార్యకర్త మీకు అందుబాటులో ఉంటాడు ప్రతి ఒక్క నాయకుడు మీకు అందుబాటులో ఉంటాడు మీ కమిటీతో పాటు మీకు పక్క వార్డు వాళ్ళని మీకు పరిశీలకులుగా ఇస్తారు కొంతమందిని వాళ్ళను పిలుచుకోండి టౌన్ కన్వీనర్ను పిలుచుకోండి మీకు యాక్టివ్గా ఉన్న వ్యక్తులను నాయకులను అందరినీ పిలుచుకోండి అందరి సమస్యల్లో మీరు కమిటీ వేర్చుకున్న మరుచ్చనం మీ ప్రాంతంలో మీ నాయకుడిని మీరే ఎన్నుకునే కార్యక్రమం మీకు ఆ స్వతంత్రం ఆ వెసులుబాటు కల్పించినారు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఉపయోగించుకోండి మీరు నాయకుల దగ్గరికి దండలు ఎత్తుకొని తాళాలు కొట్టుకుంటా పొగుడుకుంటా మెప్పు పొందాల్సిన అవసరం లేదు ఇక్కడ మేము రావాలా అడుక్కుంటాం మీ దగ్గరికి ఓటేమని మీరు మా దగ్గరికి రావాల్సిన అవసరం లే కానీ నాయకుడు గొప్పవాడు కాదు ప్రజలకు పోవాలి ఈ ప్రజలందరూ కలిసి వాడిని పైకెక్కితే వాడే నాయకుడు ప్రజల్లో వచ్చిన వాడే నాయకుడు అవుతాడు తప్ప ఇంపోర్ట్ అయితే పారాషూట్ చేసుకుని ల్యాండ్ అయితే మీకు మోసపూరితమైన మాటలు చెప్తే దోబూచులాడితే నాయకుల మధ్యన పుల్లలు పెడితే నాయకులను విడిదీసే కార్యక్రమం చేస్తే స్వార్థంతో నా వర్గం కావాలనుకుంటే వాడి నాయకుడు ఎప్పటికీ కాలేడు మీరు మనసులో అనుకుంటుంటారు బయట కీర్తిస్తుంటారు ఈ నాయకుడు చాలా మంచోడని బయట కీర్తిస్తుంటారు లోపల మాత్రం అన్ని గుర్తుపెట్టుకుంటారు ఎందుకంటే మమ్మల్ని చదివేదానికి మీకు సుదీర్ఘంగా ఐదేళ్ళు టైం ఉంది రెండేళ్ళు గడిచింది ఈ మూడేళ్ళ టైంలో మీరు బాగా అందరినీ మమ్మల్ని స్టడీ చేస్తారు స్వచ్ఛందంగా స్టడీ చేస్తాడు ఏ నాయకుడు న్యాయం చేస్తాడు ఎక్కడ మాకు న్యాయం జరుగుతుంది అనేది మీకు చుందంగా అర్థమైపోతుంది కూడా ఇంతటి సదావకాశాన్ని కార్యకర్తలు వదులుకుంటారని నేను పొరపాటును కూడా అనుకోను మీ నాయకుడిని మీ ప్రాంతంలో మీరు మీ కమిటీ సక్రమంగా వేసుకొని మీ నాయకుని ఎందుకంటే తొందరగా మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి ఈ మున్సిపల్ ఎన్నికల్లో మేము మాకు మీకు ఇక్కడ కూర్చున్న మాకు మా పరిధి చాలా చిన్నది వజ్రబాస్ రెడ్డి గారు పదే పదే చెప్తుంటారు మేము కేవలం తొంభై డిగ్రీల యాంగిల్లోనే ఆలోచించగలుగుతామని సామాన్య కార్యకర్త త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో ఆలోచిస్తుంటాడని ఎస్ వాస్తవం ఇది క్షేత్రస్థాయిలో ఉన్న మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో ఆలోచించగలిగిన శక్తి మీ దగ్గర ఉంది కాబట్టి మీరు నిర్ణయించిన వ్యక్తే కరెక్ట్ వ్యక్తి అవుతాడు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుకుంటూ ఎక్కడైనా నేను పొరపాటు మాట్లాడిందని అపార్థంగా అర్థం చేసుకోకుండా దయచేసి నేను క్షమించాలని కోరుకుంటూ జుహోర్ వైసార్ జుహోర్ వైసార్ నాయకత్వం జగన్ గోడి నాయకత్వం జై జగన్ జై జగన్